అభిమాని Renukaswamy హత్య కేసులో జైల్లో ఉన్న కన్నడ నటుడు దర్శన్ ప్రియురాలు పవిత్రగౌడ చుట్టూ ఉచ్చు బిగుస్తుంది. ఈ కేసులో ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ పోలీసులకు అందింది. దర్శన్ దుస్తులపై ఉన్న రక్తపు మరకలు రేణుకాస్వామిదేనని నిర్ధారణైంది. ఫోరెన్సిక్ నివేదికతో ఈ కేసు దర్యాప్తు మరింత స్పీడ్గా సాగనుంది. దీంతో దర్శన్ పరిస్థితి మరీ పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది. మరోవైపు ఇంటి భోజనం కోసం దర్శన్ హైకోర్టును ఆశ్రయించారు. అయితే నివేదిక సమర్పించాలని జైలు అధికారులను కోర్టు ఆదేశించింది. ఇంటి భోజనం అవసరం లేదని, దర్శన్ ఆరోగ్య పరిస్థితి బాగానే ఉందని, హత్య కేసులో నిందితుడికి ఇంటి భోజనం, ఇతర సౌకర్యాలు కల్పించలేమని జైలు అధికారులు కోర్టుకు నివేదిక సమర్పించేందుకు సిద్ధమవుతున్నారు. గత నెల రోజులుగా ఈ కేసు సాగుతుండగా తదుపరి విచారణ ఈ నెల ఇరవైవ తేదీకి వాయిదా పడింది. ఇక ఈ హత్య కేసులో ఏ వన్ గా ఉన్న పవిత్రగౌడ ఏటా వరలక్ష్మి వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. అయితే పవిత్రగౌడ పరప్పన అగ్రహారం జైలులో ఉండటంతో తనకు బెయిల్ వస్తుందో లేదోనని ఆందోళన చెందుతున్నారు.